నేను దిగ్బంధం లేదా దిగ్బంధనం ఈ పదం వాడాను. కొంతవరకు సైకాలజీలోనూ, మంత్రశాస్త్రాల్లోనూ, తాంత్రికతలోనూ, లేకపోతే కనుక ఇతరత్ర అంశాలలోనూ ఈ పదం వాడతాం. ఈవెన్ ప్రాణాయామంలో కూడా కుంభక, రేచక, పూరకాల దగ్గర వాడతాం. మీరు దీనికి ఇస్తున్న కోణం ఏంటి?
శారీరక దిగ్బంధన అది మామూలు మనం వాడే పదాలు. ప్రాణాయామాలు శరీరాన్ని పటిష్టంగా ఉంచే దిగ్బంధనం. నేను మాట్లాడేది ప్లేన్స్ కాన్షియస్నెస్ దిగ్బంధనం. అంటే మన మనసు దేనికైతే లగ్నకృతం అవ్వాలో అది మన గురువుల దగ్గర నుంచి వీళ్ళు ఇలా అయితే బాగుంటుంది అని చెప్పి మనల్ని తెలియకుండా ఒక దాంట్లో పెట్టి మనల్ని నడిపించే ఒక అద్భుతమైన దివ్యశక్తి దిగ్బంధన. ఇది ఋగ్వేదంలో ఉంది, అన్ని సూక్తాల్లోనూ ఉంటుందండి. ఇది లేకుండా మనిషి లేడు. అంటే మనకి హిప్నాసిస్ అంటే మనం ఎలా అయితే ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్ లాగా ఒక కమాండ్స్ పాజిటివ్ నేచర్ని తీసుకొచ్చి మైండ్కి ఎలా అయితే చెప్తామో, ఇది అన్కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి మనకి తెలియకుండా గురువు ద్వారా ఇలా మన ఒక రూపాన్ని క్రియేట్ చేస్తారు. దీన్ని ఛాయాపురుష విద్యతో లింక్ చేస్తాం. ఛాయాపురుష విద్య అంటే మనం చూస్తున్న ఇమేజ్ ఆకాశంలో కనిపించేసి దానికి ప్రాణం పోసి దాన్ని ఆవహించుకోవడం అనమాట. ఇది ఒక దిగ్బంధనం.